ముందుగా నా గురించి కొంత చెప్పుకోవాలి. అది ఆల్రెడీ చెప్పాడు. అంబాజీపేట జిల్లా పరిషత్ హై స్కూల్ హాస్టల్లో ఉండేవాళ్ళము. జిఎంసి బాలయోగి మాకు సీనియర్. 1984వ సంవత్సరంలో బివి రమణయ్య గారు బుద్ధిజంలోకి కన్వర్ట్ అయ్యారు. కోనసీమ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ ఆవరణలో కన్వర్ట్ అయ్యారు. ఆ కన్వర్షన్ ఎవరు చేయించారంటే బదంద ఆనంద కౌశల్యాన్, డాక్టర్ babasaheb ambedkar గారి అంత్యక్రియలు నిర్వహించినటువంటి బౌద్ధ భిక్షు అయిన బదంద ఆనంద కౌశల్యన్ వారి ఆధ్వర్యంలో బివి రమణయ్య గారు బౌద్ధ ధర్మంలోనికి మారిన సందర్భంలో మొట్టమొదటిసారిగా మేము కలుసుకున్నాము, లోక్ గారు మేము. అప్పుడు లోక్ గారు రిపబ్లికన్ స్టూడెంట్స్ ఫెడరేషన్ నాయకులు అప్పుడు, ఆ తర్వాత ఇప్పుడు ఆర్పిఐ నాయకులుగా ఎదిగారు. ఇప్పుడు మీ బుద్ధ విహార సెక్రటరీ జనరల్గా ఆయన పదోన్నతి పొందుతూ మీ మధ్యన ఉన్నారు. ఆయన మాకు మిత్రుడు. మా ఊరిలో గంగలకుర్రు గ్రామంలో babasaheb ambedkar గారు జయంతి చేసినప్పుడు ఒక రిక్షాలో బివి రమణయ్య గారికి ఒకవైపు లోక్ గారు, మరోవైపు ఋషి గారు ఇద్దరు వచ్చి మా ఊరి సభను జరిపించేవారు. అది మా గుర్తు బివి రమణయ్య గారు లోక్ గారితో. ఇక్కడ కోనసీమ అనగానే మనకి కొన్ని విషయాలు గుర్తు చేసుకోవాలి. సప్త గోదావరి సౌభాగ్యమెల్ల రూపము కొన్న కోమల రామసీమ మా కోనసీమ. సప్త గోదావరి సౌభాగ్యమెల్ల రూపము కొన్న కోమల రామసీమ మా కోనసీమ అంట డాక్టర్ బోయి భీమన్న. కోటి అందాలు కొలువున్నట్టి సీమ మా పొడుగున అందాల హరివిలులా కనిపించే సీమ మా కోనసీమ. ప్రకృతి రమణీయతకు పెట్టింది పేరు. ఎటు చూసినా పచ్చని పంట పొలాలు, వాటి మధ్య వింజామరల్లా తలలాడించే కొబ్బరి చెట్లు, గలగలా పారే గోదావరి నది, వాటి నుండి విడివడి వడివడిగా ప్రవహించే కాలువలు, ఇవన్నీ గుర్తుకొస్తాయి కోనసీమ అంటే. కోనసీమకి రావడానికి ఇదే ప్రత్యేక కారణము. ఇక్కడికి వచ్చిన తర్వాతను ఈ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, లోక్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపడతామని మన మాజీ మంత్రివర్యులు శ్రీ గొల్లపల్లి సూర్యారావు గారిని మేము రిక్వెస్ట్ చేసాం ఫోన్ ద్వారానే. మరి వారిని కలియలేదు. ఇక్కడ ఎవరో కూడా నాకు పరిచయం కూడా లేదు. ప్రసాద్ లోక్ గారు తప్ప నాకు ఎవరో పరిచయం లేదు. అందుచేత ఇక్కడ ప్రసాద్ చేతుల మీదుగానే ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఇక ఈ పుస్తకం గురించి చెప్పాలంటే ఏమిటంటే, కోడగిరి చంద్రారావు గారు చెప్పిన పద్యాలు: ఎవని కరుణ వలన ఈపాటి బ్రతుకైన బ్రతుకుచుంటి నేటి భారతమున, అతడు భీమ్రావు రామ్జీ అంబేద్కరు నా గుండె నిండ నిండి తండ్రి. బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ చదువుల సారం నీలా ఎరుగాలని, ధనధాన్యాలు వారిలా ప్రోహు చెయ్యాలని. బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ కంఠమందు నీవు, కనుల నీవు, కవిత నీవు, కావ్య వస్తువు నీవు, నీవు లేని నేను నిర్జీవ ప్రతిమనే, ఏమి చెప్పనయ్య భీమరాయ. ఇట్లా వారి కవిత్వం గురించి చాలా వరకు మనం చెప్పుకోవచ్చును. ఇక ప్రధానంగా చెప్పవలసింది ఏంటంటే babasaheb ambedkar గారి ఉద్యమంతో మమేకమై ఆయన కవిత్వం కొనసాగింది. మనం అందరం చాలా విషయాలు చెప్పుకుంటాం. ఆ babasaheb ambedkar గారు ఎన్నో దూషణావమాన తిరస్కారాలకు గురయ్యారని చెప్పుకుంటూ ఉంటాం. బరోడా మహారాజు వారి ఆస్థానంలో బంట్రోతు కూడా ఫైళ్ళని దూరం నుంచే గిరాటేశాడు. ఇల్లు అద్దెకి దొరకలేదు. పారసీవాడి సత్రంలో తలదాచుకుంటే ఆయన ఈయన మహారాణి తెలుసుకుని మేడం మెడ పట్టుకుని బయటికి త్రోసేశాడు. ఇలాంటి విషయాలన్నీ మనం తెలుసుకుంటాం. ఆయన ఓ చెట్టు కింద కూర్చొని బోరున విలపించాడు అనుకుంటాం. అయితే చంద్రరావు గారు అలా చేయలా, దాన్ని రికార్డు చేశాడు, దాన్ని గ్రంథస్థం చేశాడు. ఆ గ్రంథస్థం చేసిన పుస్తకం మన మధ్యన ఉండటం వల్ల ఆ భీమ ఒకటి, భీమ ద్విశతి, ఈ రెండు పుస్తకాలు, అవి కాకుండా చంద్రరావు కవిత, వేకువ, చాలా ఒక 7-8 పుస్తకాలు వారు రాశారు. ఆ వేకువ మనకు దొరకలేదు. ఆ పుస్తకాలన్నీ ఇప్పుడు మన దగ్గరికి వచ్చాయి. ఆయన గ్రంథస్థం చేసినటువంటి ఆ పద్యాన్ని ఒకసారి మీకు వినిపిస్తాను చూడండి. లేని రాత్రి అయి వేదన యతన పెన్నిదానమై అకసమంటు భంగముల ఆకలి నిద్రయు లేని సంద్రమై ఆకులమందు వ్యాఘ్రమై వార్ధినడంగు దావాలనమై ఆకలిగొన్న సింహమగు అల్లదే భీమయ్య తండ్రి గొల్చెదన్. ఇట్లా వారి పద్యాలు కొనసాగి ఇప్పుడు కవులు మన మధ్యన ఉన్నారు. మన అధ్యక్షులు డాక్టర్ బండి సత్యనారాయణ గారు వారంతా వారి కవిత్వం గురించి చెప్తారు. మీకు ఇప్పుడు ఇగో పాప ఎవరో ఇక్కడ వెయిట్ చేస్తున్నది. ఆ నృత్య ప్రదర్శన అనంతరం మన సభ ప్రారంభమవుతుంది. Thank you.